Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Vijayasai Reddy YCP re ఎంట్రీకి అదొక్కటే అడ్డు. వైసీపీ పునాది నుంచి ఉన్న నాయకుడు విజయసాయిరెడ్డి జగన్కు అత్యంత సన్నిహితుడు. వైఎస్ఆర్ కుటుంబంతో 3 తరాల అనుబంధం ఉంది. అటువంటి నాయకుడు సడన్గా వైసీపీ నుంచి దూరమయ్యారు. తన పదవులతో పాటు పార్టీకి రాజీనామా చేశారు. ఇక రాజకీయం చాలు, వ్యవసాయమే మేలు అని కూడా ఆయన అనుకున్నారు. అలా వైసీపీకి రాజకీయాలకు దండం పెట్టిన విజయసాయిరెడ్డి ఇప్పుడు వైసీపీలోకి రీఎంట్రీ ఇస్తున్నారా అన్న చర్చ సాగుతోంది. వైసీపీ అధినేత జగన్కు విజయసాయిరెడ్డికి మధ్య సన్నిహితంగా ఉండే ఓ కీలక నాయకుడు జగన్ వద్దకు రాయబారం నడిపినట్లుగా తెలిసింది. పార్టీ కోసం విజయసాయిరెడ్డి ఎంతో చేశారు అని ఆయన చెప్పారట. అంతేకాదు, విజయసాయిరెడ్డి పార్టీ నుంచి బయటికి వెళ్లినా జగన్ మీద పల్లెత్తు మాట కూడా అనలేదని, ఆయనకు జగన్ పట్ల విధేయత అలాగే ఉందని కూడా చెప్పారట. కొన్ని అనివార్య పరిస్థితుల వల్లనే విజయసాయిరెడ్డి బయటికి వెళ్లారు తప్ప ఆయన వైసీపీ పట్ల విధేయంగానే ఉంటున్నారని చెప్పుకొచ్చారట. అయితే జగన్ ఈ విషయం మీద ఎటూ ఏమీ చెప్పలేదని అంటున్నారు. సాధారణంగా ఏ విషయమైనా వెంటనే తేల్చేసే జగన్ విజయసాయిరెడ్డి విషయంలో మాత్రం ఎందుకో ఆలోచిస్తున్నారని అంటున్నారు. దానికి కారణం పార్టీలో చాలా మంది నేతలు విజయసాయిరెడ్డి పట్ల గుర్రుగా ఉన్నారని అంటున్నారు. ఆయన కాకినాడ సీపోర్ట్ వ్యవహారం మీద విచారణకు హాజరైనప్పుడు కొన్ని విషయాలను మీడియా ముఖంగానే చెప్పారని, ఆ మాటలే లిక్కర్ స్కామ్ కేసు ప్రాణం పోసుకోవడానికి కారణమయ్యాయని, ఇప్పుడు అంతా ఇరుక్కున్నారన్నది వారి ఆగ్రహానికి కారణమంటున్నారు. దాంతోనే జగన్ విజయసాయిరెడ్డిని ఆహ్వానించే విషయంలో ఏమీ తేల్చుకోలేకపోతున్నారని అంటున్నారు. ఇక వైసీపీకి జగన్కి విజయసాయిరెడ్డి ఎంతో చేశారని, ఆయన పార్టీలో ఉండగా ట్రబుల్ షూటర్గా వ్యవహరించారని, ఢిల్లీ స్థాయిలో లాబీయింగ్ చేశారని చెబుతారు. ఇప్పుడు వైసీపీకి అలాంటి ట్రబుల్ షూటర్ అయితే కరువు అయ్యారని అంటున్నారు. అందుకే విజయసాయిరెడ్డిని తిరిగి పార్టీలోకి తీసుకురావాలని ఒక వర్గం పట్టుబడుతోందని అంటున్నారు. ఈ కీలక సమయంలో పార్టీలో ఆయనను ఉంచుకుంటే మేలు జరుగుతుందని భావిస్తున్నారట. మొత్తానికి విజయసాయిరెడ్డి వైసీపీలో రీఎంట్రీ ఇస్తే వైసీపీ నుంచి వేరుపడి కూటమిలో చేరి అక్కడ సరైన ప్రాధాన్యత లేకుండా ఉన్న అనేక మంది నాయకులు వైసీపీలోకి తిరిగి వస్తారని ప్రచారం సాగుతోంది. చూడాలి మరి, విజయసాయిరెడ్డి రీఎంట్రీ మీద అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.